క్వశ్చన్ కంటే ముందు కొంచెం ఫీడ్బ్యాక్ చెప్తా, వన్ మినిట్. యాక్టర్లు తయారు చేసంలో జోరు, ఆయన చూపించిన హుషారు ఇంకెవరికీ ఉండదు అనిపిస్తుంది. ఆయనే మన సారు వినోద్ కుమార్. యాక్టర్గా మెలుగులు చేపించే ఆ జోషు అందరి చేత అనిపిస్తారు బేషు. అయినా మన గురువు గారు కిషోర్ దాసు గారికి నమస్కారం. Last last but not least, ఆయన ఎప్పుడు కూడా టాప్లో ఉంటారు. యాక్టర్గా మనలో కల్పించే తృష్ణ, ఆ తృష్ణని కల్పించిన పరిపుష్ణ మన thallada sai krishna గారికి శిరసు వంచి నమస్కరిస్తున్నాను. నిజంగా ఆయన వల్ల ఇక్కడ వరకు రాగలిగాను. మాకు ఒక ఫ్రెండ్ పంపించాడు ఆగస్టు పదిహేను బ్రోచర్ ఒకటి. ఆ బ్రోచర్ ద్వారా వచ్చాను. అది నాకు చాలా చివరిలో వచ్చింది. చివరిలో వచ్చింది నేను నిజంగా చెప్పాలంటే నిరాశ చెందాను. అంటే చివరిలో పంపిస్తున్నాను, ఏమైనా వస్తుందో రాదు అనుకుని. లక్కీగా నా అదృష్టవశాత్తు ఆయన కృప నా మీద కలిగి నాకు పంపించారు. ఇది ఎంతవరకు జర్నీ కలిగింది. ఈ జర్నీని లైఫ్ లాంగ్ కొనసాగిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir, ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు thank you, thank you, thank you very much మీ అందరికీ.
ఛాన్స్ కొట్టేసిర్లే. ఇంకా ఇంకెవరన్నా? ఆ? విజయనగరం పేరు మాట్లాడతారా?
యాక్చువల్గా మాది అన్నవాళ్ళ ఊరు పక్కే మెట్ ఊరు పక్కే మెటే మాది పెద్ద ముప్పారం. నేను చాలా రోజుల కాంచి అన్నను కలవాలి కలవాలి అనుకుంటున్నా, ఈరోజు కలిసింది. యాక్చువల్గా చెప్పాలంటే ఏడు ఫిలిమ్స్ రిలీజ్ అప్పుడు కలవాల్సింది. ఆ రోజు మా తమ్ముడు కూడా చెప్పాడు, వెళ్ళ రాలేకపోయినా. మా తమ్ముడి పేరు శేఖర్. అన్నకు ఫస్ట్ ఫ్రెండ్ అతనే. మా తమ్ముడు నాకు పంపిస్తేనే నేను ఇక్కడ అడిగాను అన్నని, శేఖర్ చెప్పాడు. ఇలా వచ్చి కలిసినందుకు చాలా సంతోషంగా ఉందన్న. కాకపోతే ఇలా ఇక్కడ అన్న సార్ వాళ్ళది యాక్టింగ్ స్కూల్ ఉందన్నారు కదా, అది అంటే ఎన్ని రోజులకు అంటే నేర్పిస్తారు అది అని కనుక్కోవాలి.
పిండి కొద్ది రొట్టె. మనం ఎన్ని రోజులు నేర్చుకోవాలంటే అన్ని రోజులు నేర్పుతారు.
ఆ, ఎన్- ఎందుకంటే ఇక్కడ నేను వైభవ్ షాపింగ్ మాల్లో చేస్తా, నాకు టైమింగ్ అలా ఉండదు.
ఏం పర్లేదు, మీకు అందరి టైమింగ్ తగ్గట్టు ఉంటుంది.
ఆ, ఆ, ఓకే.
సో ఇక్కడ మీరు అందరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అది ఎవరిదో కాదు, అది మా అన్నదే. ఓకే, అన్నంటే నా కజిన్ లాగా, నా మంచి చెడులో ఫస్ట్ హైదరాబాద్లో సాయి అని ఇరవై నాలుగు గంటల ఫోన్, నాకేదైనా ప్రాబ్లం వచ్చిందంటే వెనకుండే అన్నలలో ఫస్ట్ మా వినోద్ అన్న. సో నా అన్న, మీరు నా కోసం మీరు కనుక అక్కడ ఎవరైనా జాయిన్ అయితే మీకు చాలా తక్కువలోనే, డిస్కౌంట్లోనే, మీకు అవైలబుల్ ఉన్న టైమింగ్స్లోనే తను మీకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. కోచింగ్ ఒకటే కాదు, కోచింగ్ ఇచ్చినంత మాత్రం.